శ్రీశైలంలో జరుగుతున్నది కాబట్టి మన వాళ్ళందరూ దేవాంగ దేవ బ్రాహ్మణులందరూ కూడా శ్రీశైలానికి వచ్చి ఈ గురుపీఠ మహోత్సవాన్ని అందరూ కూడా తిలకించి గాయత్రి మాత యొక్క ఆశీస్సులు మీరందరూ పొందాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేయుచున్నాను. దేవ బ్రాహ్మణులకు ఐదు గాయత్రి పీఠాలు అనేవి ఉండవి. ఒకటి కాశీ, రెండు శ్రీశైలం, మూడు హంపి హేమకూటం, నాలుగు సోనాచలం, అదే దానినే పడవీడు అని అంటారు, ఐదు శంభుశైలం అని ఐదు గాయత్రి పీఠాలు మన మన కుల సంస్కృతికి ఎప్పటి నుంచో అంటే దాదాపుగా వెయ్యి సంవత్సరాల పైనుండి ఈ గురుపీఠాలు అనేవి మన కులానికి కుల సంస్కృతిని వ్యాపింప చేయటానికి ఇవి ఏర్పడినాయి. అయితే కాలగర్భంలో అనుకోని పరిస్థితులలో శ్రీశైల గాయత్రి పీఠం ఎందువలననో మరుగున పడొచ్చింది. మరి కాలగర్భంలో ఈ శ్రీశైల గాయత్రి పీఠం కలిసిపోతుంది అనే భావనతో ఈ శ్రీశైల గాయత్రి పీఠం అధిపతిగా పీఠాధిపతిగా బాధ్యతలు నేను స్వీకరిస్తాను అని నేను ముందుకు వచ్చాను. దానికి దేవబ్రాహ్మణ పురోహిత అర్చక పరిషత్తు సభ్యులందరూ కూడా మద్దతు పలికారు. అందువలన దీనిని మన దేవాంగ సమాజానికి వాళ్ళ యొక్క ప్రజల యొక్క చేరువకు తీసుకుపోవటానికి ప్రయత్నం అనేది జరగబోతుంది. అయితే శంభుశైల పీఠాధిపతి అయినటువంటి సాంబలింగమూర్తి గారు పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరములో శిష్య సంచారం కోసం, శిష్యులను ఆశీర్వదించడం కోసం దేశ సంచారం చేస్తూ తమిళనాడు ప్రాంతంలోని సేలం పట్టణం వద్దకు వచ్చారు. ఆ సేలం పట్టణంలో కొత్తపేట అనే ఊరుకు వచ్చేసరికి చేనేత సామాజిక వర్గీయులైన మరొక వర్గం వారు ఆ యొక్క ఊరేగింపును అడ్డుకున్నారు. మీరు మీరు చెప్పుకున్నటువంటి బిరుదులు మీకు వర్తించవు, కావున మిమ్మల్ని మేము ఇక్కడి నుంచి కదిలించము అని వారు చెప్పారు. అప్పుడు సాంబలింగమూర్తి గురువు గారు మద్రాసు హైకోర్టులో కేసు వేశారు. మరి ఆ కేసు దాదాపుగా ఆరు సంవత్సరాల పాటు ఈ విచారణ జరిగిన తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం మే నెల తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున మద్రాసు హైకోర్టు ద్వారా ఇంగ్లాండ్ రాణి అయినటువంటి ఎలిజబెత్ రాణి తీర్పును ప్రకటించింది. ఏమనంటే, దేవాంగ వంశీయులే గాయత్రి పీఠానికి అర్హులు, వాళ్ళే పీఠాధిపతులు అని ఆనాడే ప్రభుత్వము గుర్తించింది. కావున మన యొక్క ఐదు పీఠాలను సంరక్షించుకోవలసిన బాధ్యత దేవాంగ సమాజం మీద ఉన్నది.